బట్ట బయలైన పరదేశమిట్టిదనుచు తనదు రూపంబులో జూపు ఘనగురుండు ఇంటిలో విత్తమును జూప కేలదెలుసు కల్పనాతీత యోగాత్మ కేవలాత్మా.
బట్టబయలైన పరదేశమిట్టిదనుచు తనదు రూపంబులో జూపు ఘనగురుండు ఇంటులో విత్తమును జూపకేల తెలుసు కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ గురు బాలరామ పండితుల వారిచే విరచితమైన కేవలాత్మ శతకమునందు ఈరోజు మనం నూట ఆరవ పద్యం. దీనికి మునుపు గురువు యొక్క ఘనతను తెలియజేసి ఇక్కడ కూడా నిజగురు లక్షణాన్ని తెలియజేస్తున్నారు. ఎలా అంటే, శిష్య, బట్ట బయలైన పరదేశమిట్టిదనుచు. బట్టబయలు, బట్టబయలంటేనే అంతే. ఆ పరదేశము ఎలాంటిది అనొచ్చు. ఇక్కడ పరదేశము అంటే ఏదో ఇతర దేశాలు, మనకు ఈ భూమి మీద భౌగోళికంగా ఉండేటువంటి దేశముల గురించి కాదు. ఇక్కడ నేనున్న ప్రదేశము కానిది ఏదో అది పరదేశం. నేనున్న ఆవరణము కానిది ఏదైతే ఉన్నదో అది నిరావరణం. అది ఎలాంటిది, ఇలాంటిది, ఇది అని అది బట్టబయలుగానే ఉంది. అది ఎలాంటిదో ఆ గురిని తెలియచేసి దానిని నీకు ఉండచూపి, ఎక్కడ తనదు రూపంబులో చూపు ఘన గురుండు వారు ఘనులు. ఎక్కడ చూపుతున్నారు దాన్ని? తనదు రూపంబులో చూపుతున్నారు. పరిపూర్ణ బోధంతా కూడా ఈ పాదములో ఉంది.
ఏంటంటే, ఏదైతే సర్వాన్ని దర్శిస్తూ ఉన్న నా స్వస్వరూపమైన నా నిజరూపము ఏదైతే ఉన్నదో దానిలో ఏమున్నది? సమస్తమైన దృశ్యము ఉన్నది, సమస్తమైన జగత్తున్నది, ఎరుక మరపులు ఉన్నది కూడా ఆ రూపంలోనే. అయితే ఎప్పుడైతే ఉన్న పరదేశాన్ని దర్శించిందో తన రూపాన్ని కోల్పోయింది. అది అక్కడ తన రూపం లేదు ఇంకా. అయితే గురుదేవులు ఎక్కడ చూపించారు? అక్కడే చూపించారు. అంతకు మునుపు ఉన్నది ఏమైనది? లేనిదైనది. తన రూపాన్ని శూన్యమైపోయింది అక్కడ గురుని యొక్క గురితో. ఆ స్థానమే ఏమైంది? పరిపూర్ణమైంది. పరిపూర్ణము ఎక్కడో ప్రత్యేకంగా లేదది, ఇది బట్టబయలైనది. అది నీకు బట్టబయలైనది. ఎప్పుడూ తనదు రూపములో చూపినటువంటి దగ్గర అలా చూపేవారు ఘనగురులు, వారు ఘనులు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్తున్నారు, ఇంటిలో విత్తమును చూపకేల తెలుసు. ధనమున్నది ఎక్కడా? ఇంటిలోనే. అయితే అది దాచబడినటువంటిది చూపితేనే తెలుస్తుంది పలానా దగ్గర ఉన్నది అని, పలాని అరలో ఉన్నదని. చూపకపోతే ఎలా తెలుస్తుంది? అటనే గురువు తనదు రూపములో చూపుతాడు. ఇంటిలో ధనమున్న విషయాన్ని ఆ గృహ యజమాని తనకు కావలసిన వారికి చూపినట్లుగా అందరికీ చూపుతారా? చూపరు. చూపకపోతే తెలుస్తుందా? చూపక ఎలా తెలుసు? చూపకపోతే తెలీదు. అలా తన తన రూపంబులో ఏ రూపము కాని దానిని, నిరుపమానమైనటువంటి దానిని చూపేటువంటి వారు ఘనగురువులు. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. జయ గురుదేవా.